Hands cut చేసుకుందాం. ఇమీడియట్గా hands కట్ చేద్దాం. hands వచ్చేసరికి ఈ విధంగా లైనింగ్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసేద్దాం. డబల్ ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్కి స్ట్రైట్గా మార్కింగ్ చేసేద్దాం. హాఫ్ ఇంచ్ మార్కింగ్కి మార్జిన్ స్ట్రైట్గా చేసేద్దాం ఈ విధంగా. ఓకే, ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చి 9.5 అనమాట. ఈ 9.5 అనేది ఇక్కడ నుంచి 9.5కి మార్కింగ్ చేసేద్దాం. 9.5కి మార్కింగ్ చేసేద్దాం. ఓకే, ఈ 9.5 కింద నుంచి 3.5కి డౌన్ తీసుకోండి. అంటే ఆర్మ్ హోల్ సైజ్ వస్తుంది కదా ఇక్కడ, ఎందుకంటే కింద నుంచి హ్యాండ్ లెంత్ పెరిగే కొద్ది పై నుంచి మనం డౌన్ తీసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చి 9.5 కదా, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చి 3.5కి తీసుకోండి. ఏది 9.5, 10, 10.5, 11, 11.5 ఇట్లా వచ్చిన వాటికి ఏంటంటే 3.5 అనేది డౌన్ తీసుకోండి, hand down. Okay, arm hole down. ఇప్పుడు లెంత్ దగ్గర ఒక లైను అండ్ ఆర్మ్ హోల్ దగ్గర ఒక హాఫ్ లైన్ ఈ విధంగా. ఓకే, ఇక్కడికి ఇక్కడికి 3.5 అనేది తీసుకోవాలన్నమాట. 3.5 అనేది తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ హ్యాండ్ ఫస్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2.5కి మార్కింగ్ ఇక్కడ చేయండి. ఓకే, ఈ కార్నర్ నుంచి ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది, 17.5 కదా. 17.5లో సగం ఎంత, 8.75, 8.75 మార్కింగ్ చేసేసేయండి. ఇక్కడ ఒక 2.5. ఈ ఆర్మ్ హోల్ కార్నర్ నుంచి ఈ కార్నర్కి ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ ఈ విధంగా లైన్ గీసేయండి. గీసేసి ఇక్కడ ఈ పాయింట్ ఉంది సార్, ఈ పాయింట్ దగ్గర ఒక రౌండ్ షేప్ తీసేసుకోండి ఈ విధంగా. ఓకే, రౌండ్ షేప్ తీసుకొని ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకొక రౌండ్ షేప్ అనేది ఈ విధంగా తీసుకోండి. రౌండ్ షేప్ ఇక్కడ నుంచి ఇట్లాగా, ఇక్కడ నుంచి ఇట్లాగా ఒక రౌండ్ షేప్ అనేది హ్యాండ్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు హ్యాండ్ రౌండ్ వచ్చి 10.5. ఈ 10.5 అనేది సగం ఎంత, హాఫ్, 5, 5.25 అనమాట. ఈ 5.25 నుంచి ఆర్మ్ హోల్కి స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ మార్జిన్, మనం బ్యాక్ పార్ట్లో ఎంత మార్జిన్ తీసుకున్నాం అంత మార్జిన్. ఇక్కడ చిన్న జాయింట్ వస్తుంది, ఆ జాయింట్ అనేది మనం లైనింగ్ కుట్టేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ఇదంతా ఒరిజినల్ మార్కింగ్ అనమాట. ఇక్కడ మార్జిన్ ఉంది, ఇక్కడ మార్జిన్ ఉంది, పైన మార్జిన్ లేదు. నేను ఇప్పుడు ఎక్స్ట్రా మార్జిన్ పెట్టి కట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా హ్యాండ్ షేప్ ఎలా వచ్చిందో మంచిగా. ఇక్కడ మిడిల్ దగ్గర ఒక కాటు, ఆర్మ్ హోల్ దగ్గర ఒక కాటు అండ్ సైడ్ స్టిచ్చెస్ దగ్గర ఒక కాటు ఫ్రంట్ హ్యాండ్ స్టార్టింగ్ దగ్గర ఒక కాటు అనమాట. ఇక్కడ తెలుసు కదా, మనం పైపింగ్ వేసుకోవచ్చు, ఫోల్డ్ చేసేసుకోవచ్చు, what ever it is, ఈ లైన్లోనే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్కి ఎక్స్ట్రా లోత్ తీస్తాం ఫ్రంట్ సైడ్కి. ఈ లోత్ తీసేటప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మనం ఎక్కడైతే 2.5 ఇంచ్కి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి మనం లోతు తీసుకోవడం స్టార్ట్ చేయాలి. ఇట్లాగా ఈ లోతు అనేది ఏంటంటే కొంచెం ప్రాక్టీస్ చేస్తే నీట్గా వస్తుంది అనమాట. ఇలా వచ్చి ఆర్మ్ హోల్లో ఇలా ఇలా కలిసిపోవాలి. చూసారు కదా, ఇట్లా ఇంత రావాలన్నమాట. హాఫ్ ఇంచ్ ఇది ఎగ్జాక్ట్గా ఇంత రావాలి. చూసారు కదా, నేను ఇక్కడ నుంచి ఎక్కడైతే నేను ఇక్కడికి మార్కింగ్ చేస్తానో అక్కడ నుంచి ఇలాగా తీసేసేయాలన్నమాట. ఓకే, ఎలా వచ్చింది నీట్గా షేపు. ఓకే, ఇక్కడ చిన్న కార్డు పెట్టేద్దాం, ఎందుకంటే ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ సైడ్కి స్టిచ్ చేయాలన్నమాట. ఓకే, ఫ్రంట్ సైడ్కి స్టిచ్ చేసేసేయాలి. hands అయిపోయింది. ఇప్పుడు మెయిన్.